Welcome to special bulletin. Amaravati రాజధాని నిర్మాణ పనులను ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని CM chandrababu భావిస్తున్నారు. అమరావతి పునర్నిర్మాణ పనులకు మే రెండున ప్రధాని నరేంద్ర మోడీ శంకుస్థాపన చేయనున్నారు. ఇటువంటి సమయంలో అమరావతి కేంద్రంగా కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు chandrababu. తొలి పది నెలలు నిధుల సమీకరణ చేసింది ప్రభుత్వం. ఈ విషయం కొలిక్కి రావడంతో పనుల ప్రారంభానికి శ్రీకారం చుట్టనుంది. మూడేళ్లలో అమరావతి రాజధాని నిర్మాణ పనులను పూర్తి చేయాలని భావిస్తున్నారు chandrababu. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి పనులు పూర్తి చేసి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలను ఎదుర్కోవాలని ఆయన చూస్తున్నారు. ముఖ్యంగా అమరావతిని ప్రపంచానికి తలమానికంగా నిర్మించాలన్నది chandrababu ప్లాన్. అందుకు అనుగుణంగా అడుగులు వేస్తున్నారు ఆయన. అదనపు భూమి సమీకరించాలన్న అంశంపై బలంగా చర్చ నడుస్తోంది. అయితే అమరావతిని ప్రపంచంలో శక్తివంతమైన నగరంగా తీర్చిదిద్దాలన్న ఆలోచనతో ఉన్నారు chandrababu. అందుకు అనుగుణంగా అంతర్జాతీయ విమానాశ్రయం, స్పోర్ట్స్ సిటీ, క్రికెట్ స్టేడియం వంటి వాటి నిర్మాణానికి నిర్ణయించారు. అందుకే ఇప్పుడు అదనపు భూమి కావాలని భావిస్తున్నారు. ఒక్క అమరావతి కాదు, విజయవాడ, గుంటూరు నగరాలను కలుపుతూ మెగా సిటీని తీర్చిదిద్దాలన్నది ఆయన ప్లాన్గా తెలుస్తోంది. అందుకు అనుగుణంగానే అడుగులు వేస్తున్నారు. వాస్తవానికి అమరావతి రాజధానిలో నవనగరాలు నిర్మించాలన్నది chandrababu ప్లాన్. అందుకు అనుగుణంగానే రెండు వేల పదిహేను అక్టోబర్లో అమరావతి నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టారు ఆయన. అప్పట్లోనే నవనగరాలు నిర్మించి ప్రపంచంలోనే the best క్యాపిటల్గా అమరావతిని తీర్చిదిద్దాలని భావించారు. కానీ గత ఐదేళ్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలనలో అమరావతి నిర్వీర్యమైంది. అప్పటి వరకు ఉన్న నిర్మాణాలు వృధాగా మిగిలిపోయాయి. అమరావతి ప్రాంతం అడవిని తలపించింది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాతే దానికి ఒక రూపం వచ్చింది. పనులు ప్రారంభించనుండటంతో ఒక రూపం రానుంది. అయితే ఇప్పుడు అదనపు భూమి సేకరణ, మిగతా నగరాలను కలుపుతూ మెగాసిటీ ఏర్పాటు వంటి కీలక నిర్ణయాలు ఆసక్తి రేపుతున్నాయి. అమరావతి అనేది భావితరాల భవిష్యత్తుకు మార్గదర్శి కావాలని భావిస్తున్నారు chandrababu naidu. అందుకు అనుగుణంగా నిర్మాణాలు ఉండాలని చూస్తున్నారు. అంతర్జాతీయ ప్రమాణాలతో ఎయిర్పోర్ట్ అవసరమని అధికారులు భావిస్తున్నారు. ఇందుకోసం దాదాపు ఆరు వేల ఎకరాలకు పైగా భూమి అవసరం అవుతుందని అంచనా వేస్తున్నారు. అయితే భూములను సేకరించాలా, సమీకరించాలా అన్నది ఇంకా నిర్ణయం తీసుకోలేదు. భూసేకరణ ద్వారా అయితే భారీగా నిధులు ఖర్చయ్యే అవకాశం ఉంది. భూ సమీకరణ అయితే రైతులకు ప్రయోజనం కలుగుతుందని సమీకరణకు రైతులను ఆహ్వానిస్తున్నారు.